buma nagi reddy మరణంపై ప్రతిపక్ష నేత వైఎస్ jagan స్పందించారు. అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చిన jagan చంద్రబాబుపై తీవ్ర ఆరోపణలు చేశారు. చంద్రబాబు పెట్టిన మానసిక క్షోభ కారణంగానే buma nagi reddy చనిపోయారని jagan వ్యాఖ్యానించారు. మంత్రి పదవి ఆశ చూపడం వల్లే buma nagi reddy పార్టీ మారారని చెప్పారు. పార్టీ మారవద్దని వైవి సుబ్బారెడ్డి సూచించినా మూడు రోజుల్లోనే మంత్రి పదవి ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారని buma nagi reddy చెప్పారన్నారు. buma nagi reddy హుందాతనం కాపాడేందుకే తాను సభకు వెళ్లలేదని చెప్పారు. సంతాప తీర్మానంలో పాల్గొంటే పార్టీ మారిన విషయాన్ని కూడా ప్రస్తావించాల్సి ఉంటుందని, కానీ చనిపోయిన వ్యక్తిపై చెడుగా మాట్లాడడం ఇష్టం లేక సభకు వెళ్ళలేదన్నారు. భూమా మరణాన్ని కూడా చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. buma nagi reddy చనిపోయారని తెలియగానే తాను తన తల్లి ఫోన్ చేసి నేరుగా అఖిలప్రియతో మాట్లాడామని గుర్తు చేశారు. తండ్రి చనిపోయి ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే భూమా అఖిలప్రియను అసెంబ్లీకి తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు అని ఫైర్ అయ్యారు. ఎన్టీఆర్ను చివరి దశలో ఎలా మానసికంగా హింసించారో భూమా నాగిరెడ్డిని కూడా చంద్రబాబు అలాగే హింసించి మరణానికి కారణమయ్యారని వ్యాఖ్యానించారు. తాను గతంలో పార్టీ స్థాపించినప్పుడు తన వెంట వచ్చిన ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి తిరిగి గెలిపించుకున్నానని jagan చెప్పారు. ఈరోజు చంద్రబాబు మాత్రం ఫిరాయించిన ఎమ్మెల్యేలతోనే అసెంబ్లీలో ప్రసంగాలు ఇప్పిస్తున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబుకు తనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని jagan ఫైర్ అయ్యారు. ప్రస్తుతం buma nagi reddy మరణించారు కాబట్టి ఆయనపై అనవసర వివాదాలు సృష్టించడం సరికాదన్నారు. నంద్యాల ఉప ఎన్నికపై సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటామని jagan వ్యాఖ్యానించారు. buma nagi reddy నంద్యాల నుంచి వైసీపీ తరపున గెలిచిన విషయాన్ని ఎవరూ మర్చిపోకూడదన్నారు jagan.